హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో జాజిపూర్ ఆలయాల గురించి తెలియచేస్తున్నాము. ఒరిస్సారాష్ట్రంలో జాజీపూర్ బిరిజాదేవి శక్తిపీఠంతోపాటు పంచగయాక్షేత్రములలో నాభిగయకు కేంద్రస్థానమై యున్నది. జాజిపూర్ వెళ్ళుటకు చెన్నై నుండి హౌరా రైలు మార్గములోగల రైల్వే స్టేషను జాజిపూర్ రోడ్ ఆచటి నుండి టాక్సీ లేదా ఆటోలో వెల్లవలసి ఉంటుంది. లేదా కటక్ చేరి ఆచటి నుండి బస్సులో వెళ్లవచ్చును. కటక్ నుండి జాజిపూర్ సుమారు మూడు గంటలు మరియు జాజిపూర్ రోడ్ నుండి సుమారు ఒకటి గంట సమయము పట్టును. భువనేశ్వర్ నుండి కూడా బస్సులు కలవు. గిరిజాదేవి, బిరిజాదేవి శక్తిపీఠం. శక్తి పీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్త చరిత్రను వివరిస్తూ దక్షప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేక సతీదేవి యోగాగ్నిలో దహనమైంది. సతీదేవి ఆత్మాహుతి శివునికి తెలిసి క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసంచెయ్యమని ఆదేశించాడు. విష్ణువు దక్షుని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొన్నా అతన్ని నిలువరించడం సాధ్యం కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృతశరీరాన్ని భుజంపై ధరించి జగద్రక్షణకార్యాన్ని విస్మరించాడు. దేవతల ప్రార్థనల వల్ల విష్ణువు సుదర్శనచక్రంతో సతీదేహాన్ని ఖండించి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీరభాగాలు ఆవిభక్త హిందూదేశం నందుపడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. ద్రాక్షాయని ప్రతి శక్తిపీఠంలో శివుని అవతారం భైరవునితో దర్శనమిస్తుంది. దక్షుని భార్య కోరికపై శివుడు మేషం లేదా మగ మేక శిరస్సు దక్షుని మొండెమునకు జతపరచి దక్షుని బ్రతికించాడు. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన యాభై ఒకటి ప్రదేశాలలో పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుని దర్శించిన పిమ్మట మాత్రమే శక్తి పీఠం దర్శన ఫలితం సిద్ధించునని తెలుపబడింది. అష్టాదశ శక్తిపీఠములలో పదకొండో శక్తిపీఠము ఒరిస్సా రాష్ట్రములో జాజ్పూర్ నందున్న బిరిజాదేవి శక్తిపీఠము. ఇచట సతీదేవి శరీరభాగములలో నాభిభాగం పడినదని శాస్త్ర ప్రవచనం. గిరిజాదేవి అంటే ఒరిస్సాలోని జాజ్పూర్ జిల్లాలో కొలువైన తల్లి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని ప్రతీతి. గిరిజాదేవిని స్థానికులు బిరిజాదేవి, విరజాదేవి అనే పేర్లతో కొలుస్తారు. అమ్మవారి ముఖం మాత్రమే కనిపించేలా మిగతా విగ్రహాన్ని పూలదండలతో బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. సర్వాలంకృతయై మందస్మితవదనంతో కనిపించే గిరిజాదేవిని ఎంతసేపు చూసినా తనివి తీరదు. భక్తులు. ఇది నాభిగయా క్షేత్రం కూడా కాబట్టి ఇక్కడికొచ్చే భక్తుల్లో చాలామంది ఆలయ ప్రాంగణంలోని ఒక బావి దగ్గర పితృదేవతలకు పిండప్రదానం చేస్తారు.
గుడికి సమీపంలోనే వైతరణీనది ప్రవహిస్తూ ఉంటుంది. నది ఒడ్డున యమధర్మరాజు ఆలయం, మరికొంత దూరంలో శ్వేతవరాహ స్వామి ఆలయం ఉన్నవి. ప్రస్తుతాలయం సుమారు ఏడు వందల సంవత్సరముల క్రిందట నిర్మించినది. ఆలయంలో విరిజాదేవి లేదా గిరిజాదేవిగా పూజింపబడు దుర్గాదేవి ప్రధాన దేవత. జాజిపూర్ విరిజాక్షేత్రమని బిరిజాపీఠమని కూడా పిలచెదరు. ఈ దుర్గామాత విగ్రహం ఒకచేతిలో మహిషాసురుని రొమ్ము ఈటెగుచ్చుచూ రెండవ చేతితో మహిషాసురుని తోక గట్టిగాలాగుతూ ఒకకాలు సింహంపైన మరియొక కాలు మహిషాసురుని రొమ్ముపైన ఉంచి దర్శనమిస్తుంది. మహిషాసురుడు గేదె ఆకారంలో చిత్రీకరించబడినది. అమ్మవారి కిరీటం గణేశుడు, నెలవంక మరియు లింగము కలిగి ఉంటుంది. ఆలయ సముదాయం ఎక్కువ విస్తీర్ణములో శివుడు తదితర అనేకమైన ఆలయములతో ఉంటుంది. స్కంద పురాణంనందు ఈ క్షేత్రమును విరిజ లేదా బిరిజా క్షేత్రం అని కోటి శివలింగ క్షేత్రమని పిలుస్తారు. మహాలయ పక్షమునకు ముందు కృష్ణపక్ష అష్టమినాడు ఇచట శారదీయ దుర్గాపూజ ప్రారంభమై అశ్వని శుక్లపక్ష నవమినాడు మురుస్తుంది. సింహధ్వజగా పిలువబడు రథయాత్ర అనే పల్లకీయుత్సవం నందు జెండా సింహంచిత్రం కలిగి ఉంటుంది. నవరాత్రులలో అపరాజిత పూజ నిర్వహించబడుతుంది. ఇవే కాక నక్షత్ర, శ్రావణ తదితర పండుగలు చేసేదరు. ప్రతిరోజూ అమ్మవార్కి మహిషాసుర మర్దనిగా తంత్ర మరియు ఆగమశాస్త్ర పద్ధతిలో జైపూర్ బ్రాహ్మణులచే పూజలు జరుపబడతాయి. గిరిజాదేవి శక్తిపీఠంతో పాటుగా జాజిపూర్ గయాక్షేత్రంగా ప్రసిద్ధి. పంచగయాక్షేత్రములు బీహార్ శిరోగయ, ఆంధ్రప్రదేశ్ పాదగయ, ఉత్తరాఖండ్ బ్రహ్మకపాలం మరియు గుజరాత్ మాతృగయతోపాటు నాభిగయగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రదర్శనం పాప వినాశకరము, పితృముక్తికరము, సర్వదుఃఖ వినాశకరము, సర్వాభీష్ట సిద్ధిప్రదము. నాభిగయలో పితృపూజ అనగా పిండప్రధానం, తర్పణం, తీర్థవిధులు జరిపేదరు. ఇందునిమిత్తం ఆలయంలో పూజారులు అవసరమైన సదుపాయములు ఏర్పాటు చేసేదరు. కృతయుగమున గయాసురుడను రాక్షసుడు తీవ్రతపస్సు చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరము కోరుకొమ్మని అడుగగా గయాసురుడు భూలోకంలోని అన్ననదులకంటే తన శరీరము పవిత్రమగునట్లు వరము కోరినాడు. విష్ణువు అట్లేని వరమిచ్చాడు. పవిత్రదేహంకల గజాసురుని దర్శించినంతనే పాపములు చేసినవారు అందరు గయాసురుని శరీరం నుండి వెలువడు గాలి సోకినమాత్రమునే వారి పాపములు నిర్మూలించబడేవి. ధర్మాత్ముడైన గయాసురుడు అనేక అశ్వమేధాది క్రతువులు చేశాడు. శతక్రతువులు చేసిన వారికి ఇంద్రపదవి వస్తుంది. ఆ విధంగా గయాసురుడు ఇంద్రపదవి పొందగా ఇంద్రుడు పదవీచ్యుతుడయ్యాడు. మరలా ఇంద్రపదవి పొందుటకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను గురించి తీవ్ర తపస్సు చేసి వారితో ఇంద్రుడు క్రతువులు చేయక ఆవిస్సులు రాక దేవతలు బలహీన పడుచున్నారని అందువలన గయాసురుని వధించి తన సింహాసనము తనకు ఇప్పించకోరినాడు.
గయాసురుని దానం అర్ధించుట ద్వారా జయించి నిర్జించవలెనని తలచి త్రిమూర్తులు బ్రాహ్మణ వేషధారులై గయాసురుని తాము ఏడు రోజులు యాగము చేయుటకు సంకల్పించినామని ఆయాగము చేయుటకు స్థలము కావలెనని అందుల్ల పుణ్యభరితమైన గయాసురుని దేహం యజ్ఞవేదికగా పనిచేయుననని, గతంలో విష్ణువు నుండి అతని శరీరము పుణ్యవంతమైనదిగా నుండునట్లు వరం పొందియుండుటవలన అతని శరీరం వారము దినములు యజ్ఞంచేయుటకు కావలెనని, యజ్ఞం పూర్తియగుపర్యంతము శరీరం కదల్చరాదని కదిపినట్లయిన ఆతనిని సంహరిస్తామని తెలుపి ఆతని శరీరం కోరారు. గయాసురుడు తన శరీరంపై యజ్ఞంచేయుటకు అంగీకరించి తన శరీరం తలభాగము గయనందు, నాభిస్థానం ఒరిస్సాలోని జాజిపూర్ నందు, పాదములు ఆంధ్రప్రదేశ్ నందు పిఠాపురంలో ఉండునట్లు విస్తరించి త్రిమూర్తులను యజ్ఞము ప్రారంభించమని ప్రార్థించాడు. విష్ణువు తలభాగన్నందు, బ్రహ్మ నాభిభాగన్నందు, పరమేశ్వరుడు పాదముల వద్ద కూర్చొని యజ్ఞం ప్రారంభించారు. గయాసురుడు యోగవిద్యచే శరీరము కదలకుండాచేని కొడికూతను బట్టి ఎన్నిరోజులు అయినది లెక్కించుకోసాగాడు. ఆరు రోజులు గడచిన పిమ్మట ఇంద్రుడు మరలా త్రిమూర్తులను ప్రార్థించగా శివుడు ఏడవరోజు తెల్లవారుఝామునకాక లింగోద్భవ కాలమున అనగా మహాశివరాత్రిరోజు అర్ధరాత్రి కుక్కుటధ్వని చేశాడు. గయాసురుడు ఏడు రోజులు పూర్తి అయినవని సంతోషముతో దేహం కదిలించాడు. యజ్ఞం పూర్తికాకుండా శరీరం కదల్చావు కావున సంహరిస్తామని త్రిమూర్తులు తెలిపారు. గయాసురుడు దివ్యదృష్టితో త్రిమూర్తులు బ్రాహ్మణరూపంతో వచ్చి తన శరీరం యజ్ఞవేదికగా అడిగి శివుడు కుక్కుటధ్వనిచేసి తాను శరీరం కదల్చగానే యజ్ఞభంగం అయిందన్న కారణంతో వధించ తలచారని వారిచేతిలో మరణించుట ముక్తికరమని వధించకోరినాడు. అంతట త్రిమూర్తులు చివరికోరిక కోరుకొమ్మని అడుగగా గయాసురుడు మరణించిన పిమ్మట తన శరీరంలోని మూడు భాగములు త్రిగయా క్షేత్రాలుగా మూడు క్షేత్రాలలో త్రిమూర్తులు నివసించునట్లు మూడు క్షేత్రములు శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందేటట్లు, గతించిన వారికి మూడు క్షేత్రాలలో కర్మకాండ మరియు పితృకర్మలు చేయడం వల్ల గతించిన వారి ఆత్మలకు బ్రహ్మపదం కలుగునట్లు, నామోచ్చారణ పూర్వకంగా పితృశ్రాద్ధము వలన గతించిన వారికి గయాశ్రాద్ధ ఫలితం తద్వారా బ్రహ్మపదం పొందునట్లు వరంకోరాడు. బీహార్ రాష్ట్రంలో శిరోగయనందు విష్ణుపాదములు మరియు మంగళగౌరి శక్తిపీఠం, ఒరిస్సా రాష్ట్రములో నాభిగయాస్థానంలో జాజిపూర్ నందు యజ్ఞవేదికా స్వరూపుడు బ్రహ్మ మరియు గిరిజాదేవి శక్తిపీఠం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో పిఠాపురంనందు పాదగయాక్షేత్రంలో శివుడు కుక్కుటేశ్వరునిగా మరియు పురుహూతికా దేవి శక్తిపీఠం త్రిగయా క్షేత్రములుగా ప్రసిద్ధి చెందినవి. త్రిగయా క్షేత్రములందు పిండప్రధానం సర్వపాపహారము మరియు పితముక్తికరం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.